సమజాత శ్రేణులు. దీన్నే మనం ఇంగ్లీష్ లోపల HomologousSeries అని పేర్కొనడం జరుగుతుంది. HomologousSeries. HomologousSeries అని అంటే ఒక శ్రేణి లోపల ఒక సమ్మేళనం మరొక సమ్మేళనంతో, ఒక శ్రేణి లోపల ఈ విధంగా సమ్మేళనాలు ఉంటే ఒక సమ్మేళనం మరొక సమ్మేళనంతో సిహెచ్ టూ అనేటువంటి గ్రూప్ని భేదంగా కలిగి ఉంటాయి భేదంగా కలిగి ఉంటాయి. మరి ఈ శ్రేణికి సంబంధించినటువంటి అన్ని పదార్థాలు ఒకే రకమైన ప్రమేయ సమూహాన్ని కలిగి ఉంటాయి, ఒకే రకమైన ధర్మాలను కలిగి ఉంటాయి. ఆ రకంగా ఒకే సాధారణ ఫార్ములాని కలిగి ఉంటూ ఒకే సాధారణ ఫార్ములాని కలిగి ఉంటూ ఒక శ్రేణిలో ఉన్నటువంటి ఒక సమ్మేళనం మరొక శ్రే మరొక సమ్మేళనంతో సిహెచ్ టూ అనే గ్రూపుని భేదంగా కలిగి ఉన్నట్లయితే అటువంటి శ్రేణిని హోమోలాగస్ శ్రేణి లేదా సమజాత శ్రేణి అని పేర్కొనడం జరుగుతుంది. ఇక్కడ ఒకే సాధారణ ఫార్ములాని కలిగి ఉంటాయి సమజాత శ్రేణిలో ఉన్నటువంటి సమ్మేళనాలన్నీ కూడా. వీటి శ్రేణిలో వరుసగా ఉండే రెండు సమ్మేళనాల మధ్య, అంటే ఒకటో సమ్మేళనానికి రెండో సమ్మేళనానికి, రెండవ సమ్మేళనానికి మూడో సమ్మేళనానికి మధ్య భేదం అనేటువంటిది సిహెచ్ టూగా ఉంటుంది అని గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం.